అయిపోయింది ఫ్రెండ్స్.
అయిపోయింది. ఓకే.
తనుజమ్మ వాళ్ళు ఇప్పుడే జస్ట్ ఒక 10 నిమిషాలు అయింది వచ్చి హోంవర్క్ రాసుకుంటా ఉన్నారు.
ఇదిగో.
హోంవర్క్ రాసుకునే లోపల అయిపోయింది.
ఈ టెంకాయ ఎవరు? ఈ
ఆమె జగదేక అతిలోక సుందరి.
అవునా?
ఏం పేరు ఆమె పేరు?
అర్జున్ భాయ్ అంటున్నాడు.
ఏం పేరు? ఏం పేరు ఆమె పేరు?
చపాతి.
అతిలోక సుందరి గోపిక. గోపిక.
గోతిలో పడింది పుల్ల.
బావా మాలు మిగిలింది కదా,
ఏంది?
రాముకు పూసేద్దాం బావా. దిగులు పెట్టుకున్నాడు రాముగాడు, చూస్తున్నాడు.
అయిపోయింది ఫ్రెండ్స్.
బావా పెయింటింగ్ ఇవా?
పెయింటింగ్ పెయింటింగ్ ఏంది?
కలరింగ్ బార్డర్, ఈ రెడ్ రెడ్ బార్డర్
ఏం కలరింగ్ ఉంది? అది పౌడరు
ఉంది, కలిపి ఉండింది.
ఏ చూసుకోకుంటే వేసేద్దాం.
అదో కాదో తెలీదు, తెస్తా ఇల్లా.
ఏ కర్రెత్తున్నారు కర్రెత్తున్నారు.
కర్ర కాదు కలర్, కర్ర అంట కర్ర.
కలర్ అదే కలర్ తీసుకొని వేసి.
బావా నేను కూడా వచ్చేది ఎక్కి దీని మీద వద్దా?
ఏ చెప్పులు వేసుకోకుండా ఇప్పుడే కదా ఆడేసింది.
సరేలే, ఎందుకు వచ్చిన బాధ.
డాడీ నేను వచ్చిన చెప్పులు వేసుకున్నా.
అమ్మ రావద్దు.
కొంచెం కల ఉందా? మా కళ ఒక రోజు తెచ్చిపెట్టరట.
మాలు మాలు
మాలు మాలు తెచ్చిపెట్టు.
ఇప్పుడు దీని మీద ప్రయోగం చేయాలి.
అట్ర అట్రా
ఇదేనా? ఇదేనా?
అది పెట్టు,
తీసుకురా.
ఎలా?
అది పెట్టు.
మేడం ఈరోజు మళ్ళీ మేడం లేదా మేడం కట్ చేస్తున్నా. నీటికి కట్ చేయి. ఎట్లా కట్ చేసి అదైతే వద్దు, వద్దు, వద్దు. కాదు, ఇట్లా కట్ చేసి ఇట్లా కట్ చేసింటే చిన్న మంచిది.
ఆరిపోతుంది బావా.
ఇట్లాగా బాగుండిద్ది, చిన్నగా వస్తుంది. నువ్వు ఎట్లా ఎట్లా కట్ చేస్తున్నావు అట్లా చేయకూడదు ఎప్పుడు. అట్లా చేయకూడదు.
ఏంటిది బావా అది? ఎవరు బొమ్మ వేసేవాడా?
అమ్మా, ఇది కట్టి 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 మొత్తం నడుము నొప్పులు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ కలర్ వేసే లోపల చాలా లేట్ అవుద్ది
మొత్తం మూడు రూములు కట్ చేస్తాను.
అవునా?
నా చెల్లి ఆడుతుంది.
ఫ్రెండ్స్. వర్క్ అయితే అయిపోయింది. ఒళ్ళంతా అలసిపోయింది, మామూలుగా లేదు. నిహారిక వేడివేడిగా గోధుమ రవ్వ ఉప్మా చేసింది, చక్కెర. పాపం నిహారికకి బాగలేదు, వేడి చేసింది, అసలు చాలా ఇబ్బంది పడుతూ ఉంది.
నాకు ఆల్రెడీ బాగలేదు, అర్థం చేసుకోండి, బాగలేదంటే.
అదే అదే అదే
ఆ వేడి ఈ వేడి.
పిల్లలిద్దరు నిద్రపోతున్నారు, వాళ్ళిద్దరికి అన్నం తిన్నారు.
అమ్మో!
ఇంకా మా ఇద్దరికి టిఫిన్ అంటే ఇది గోధుమ రవ్వ ఉప్మా చేసింది అనమాట. ఏదో ఒకటి తినేద్దామని చెప్పేసి పిల్లలు ఏం కొంచెం కొంచెం తిన్నారు, పడుకున్నారు ఫ్రెండ్స్.
నీకు అట్టే ఉందా?
నాకు అసలు ఒళ్ళు పులిసిపోతుంది.
చలి చలిగా ఉంది.
నిహారికగా నా పక్కన నిలబడినందుకు పాపం అందించిందిలే.
అమ్మో!
అసలు తను పనిచేసే టైం కాదు, కానీ పని చేసింది పాపం.
అది చెప్పకూడదు ఆడలో తెలుస్తుంది.
అయినా కూడా పాపం పని చేసింది తను, వద్దు వద్దు అంటున్నా కూడా నేను ఒక్కనే బాధపడుతున్నాను అని చెప్పి ఇప్పుడు చాలా బాధపడుతూ ఉంది. మాత్రలు నేను తీసుకొచ్చానా? ఉన్నాయా?
మాత్రలు వద్దు, మంచిలు తాగుతా.
అందుకే దూరంగా ఉండమంటే నువ్వు కలిపి అందిస్తాను అందిస్తానని చెప్పి ఆ సిమెంట్ కాడికి రాకూడదు అసలు నువ్వు.
రాకపోతే ఒక్కడ ఏం చేస్తాను?
తనుజ, అమ్మా తనుజ, తింటారా?
తింటా అమ్మ నువ్వు కూడా.
తింటావా? లే తెలి లేచిరా,
దా లే, వేసుకొచ్చుకోపో, చక్కెర నేను ఉన్నాయి. దా పోమ్మా చింతల్లి, దా దా దా
దా దా, తింటావా? లేచిరా అమ్మ, దా.
దారా. అమ్మ నేను పిలిచే ఓపిక కూడా లేదురా అమ్మ.
కొంచెం తినింది పాపం. రే రారా అమ్మ, పాపం లేలేకపోతుందిరా.
నేను బతిలాడదా ఉన్నా కానీ నాకు అంత ఓపిక లేదు, నాకు చలి పుట్టిపోతుంది. నీకు అట్టే ఉంది అంటే జ్వరంగా ఉంది నీకు కూడా.
నేను గమ్ముగా ఉన్నా, నువ్వు బయటికి చెప్పుకుంటున్నావు అంతే.
నాకు పులకరిస్తుంది ఇల్లంతా. తనుజమ్మ
దారా తల్లి, దా లేచిరా. తను నాన్న
అమ్మ లేమ్మా.
రామా, నేను లేలేను తల్లా, నాకు ఈ కాలు తూర్పు ఒకటి పడమర ఒకటి వెళ్ళిపోయింది అమ్మ, రెండు కాళ్ళు. కొంచెం తింటు ఇదే, దా తిందు రాలే. కొంచెం తినా వద్దా? తింటావా తినవా?
బావ తింటుందట్టుంది బావ.
తింటావా? లేచిరా అత్తే, దా
వేసుకొచ్చుకోపో, నువ్వు వేసుకొచ్చుకో.
లేరా.
లేమ్మా
పాప తినేది పడుకుందో, తినకుండా పడుకుంటే నిద్ర పట్టదు ఆకలితో, సరేనా? కొంచెం తినాలా కొద్దిగా.
అమ్మాయి నాకు నొప్పులు పడుతుంది లేను.
లే లే లే, మా ఆకలేస్తుంది నాకు కూడా. తింటున్నా.
నవ్వులేస్తుంది ఒళ్ళంతా నాకు. ఆ నవ్వులేస్తుంది, నవ్వులేసేది పక్కన పెట్టండి, అదొక రకమైన నొప్పి పుడుతుంది. ఇంకేం చేయాలి చెప్పాలా?
నాకు నడుములు ఏం కాదు కానీ ఎంత ఒక మనకి ఇదంతా ఒక ఏమంటారో, ఇది కూడా ఒక ఆనందం, బాధలో ఆనందం. తిను తిని వేసుకో, చక్కెర వేసుకుంటావా? వేసుకో, చక్కెర వేసుకో. నిహారిక దేవుడు దండం పెట్టుకుంటా ఉంది ఫ్రెండ్స్, ఇంకా తగ్గలేదంట. తనుజ మీదే
తలిపేస్తుంది. రాము రాముని కనిపిస్తుంది.
రామునే రాలావుడు ఇంకా.
ఆహా
తనుజ వచ్చాడా?
ఏడి
రాయడ్డం పెట్టు నీట్గా.
మిద్ది పైకి వెళ్ళాడంట.
మిద్ది మీదకి వెళ్ళాడంట. మిద్ది మీద కూర్చొని అరుస్తుంటాడు ఇంకోడు.
మళ్ళీ చలి ఎందుకు పుడుతుంది బావా? ఉనికిపోతుంది నాకు, పులకరిస్తా ఉంది ఒళ్ళంతా.
కొద్దిగా వేడి నీళ్ళు నీకు వేడి చేసింది కదా, వేడి నీళ్ళు కొద్దిగా గోరువెచ్చగా నీళ్ళు పెట్టుకొని అందులో కొద్దిగా చక్కెర ఉప్పు కూడా వేసుకుంటారు కదా.
మిద్ది పై నుంచి వస్తా ఉన్నాడు.
చక్కెర ఉప్పు ఇది వేసుకుంటారు కదా, వెంటనే తగ్గిపోద్ది వేడి.
అయ్యే చక్కెర నీళ్ళు.
ఇగో తాగు, వేడి వేడి అంటా ఉన్నావు కదా.
నీకు నిజంగా ఉందా? నీకు?
నేను నీకు చెప్పుకోలేకపోతున్నా, నువ్వు చెప్పుకుంటున్నావు అంతే.
ఏం చెప్పు నాయన, పగోలకు కూడా రావు నీ పరిస్థితి.
అట్టట్టా
వద్దు, పగోలకు రావద్దు.
ఎవరికి ఇవ్వాలో ఎవరికి ఇవ్వకూడదో భగవంతుడికి తెలుసుగా. నేను సారీ ఫ్రెండ్స్, స్నానం కూడా చేయలేదు నేను, నా వల్ల కాలేదు.
నేను చేయలేదు,
నేను చేయను.
ఎందుకంటే స్నానాల గదిలోకి పోవడానికి లేదన్నమాట.
నలుగురు స్నానం చేయలేదు.
రేపు పొద్దున్నే లేచేసి ముందు అందరు స్నానాలు టకటకటక చేసేయాలి. ఇజుగ్గా ఉంది నాకు. కాకపోతే ఒళ్ళు నొప్పుల మీద నాకు అటు పడుకుంటే ఎటో పోతుంది.
నేను రేపు లేస్తానో లేనేను, రేపు క్యారేజ్ వండుతాను వండలేను అనిపించేస్తున్నా.
అమ్మా రేపేందమ్మా స్కూల్లో?
రేపు పప్పుచారు పొంగల్.
పప్పుచారు పొంగలి.
పొంగల్
రేపు సరిపోద్ది అయితే రేపు అవసరం లేదంటావా? స్కూల్లో తినేసిండి ఇద్దరా?
మా తినకుండా మీరు అబద్ధాలు చెప్పొద్దు.
చేతిలోనే
చైతన్య తినకపోయినా తిన్నమ్మా, తినేటట్టు చెప్పాలి నువ్వు తనకి.
చెప్పిన పిల్ల తిందు.
పొంగల్ తింటుందా అమ్మే?
పొంగలంటే తినిద్ది.
రేపు పొంగలే కదా.
అది ఎంత పెడతారు, కొద్ది పెడతారు బాబా, ఆ పిల్ల మార్చుకుంటది.
ఆహా, అన్నం?
అన్నం
అన్నంగా పెడతారు కావలసినంత.
ఈ పిల్ల తిందు.
ఆహా.
చేతిని తిందు,
నువ్వు చేసినట్టుండవు మమ్మీ అంటది పిల్ల.
బాగుండవు అంటది.
వద్దు మమ్మీ నేను తినలేను అంటది. అది నాకు అవి మీద బాధ వేసింది. తను జట్టగట్ట సర్దుకొని తినేసిద్ది. ఒక్కోసారి తనుజ కూడా తినలేనట్టుగా ఉంటాయి అన్నమాట కూరలు. ఒక పిల్ల చెప్తే ఏం బాగుంటుంది, ఒక పిల్ల చెప్పకూడదు.
ఏ కూర్చోంటావా పడుకుంటావా?
నేను అవి పెట్టుకొని
ఏ
ఇటు కూర్చోలేకపోతున్నాను.
నువ్వు అందుకే తాగు, ఆ వాటర్ తాగి ముందు.
ఏ మాట రెడీ
ఏ కొద్దిగా గోరువెచ్చంగా నీళ్ళు చేసుకొని కొద్దిగా చక్కెర వేసుకుని తాగేయమంటున్నా.
బా వేడి తగ్గేసింది.
కదా.
సప్పని తగ్గిపోతుంది.
పిల్లలకి ఇచ్చేదాన్ని ఇప్పుడు నేను
సప్పని తగ్గిపోద్ది.
జ్వరం వచ్చినట్టు అయిపోయింది. బాత్రూమ్
నాకేమంటే గ్యాస్ ఎట్ట ఆన్ చేయాలో నేర్పించదు, వంట ఎట్ట చేయాలో నేర్పించదు.
అమ్మా ఇప్పుడే కాదు నేను.
చెప్తుందిలే ఉండరా, తొందరపడకరా.
ఇలాంటి ఇబ్బందులనే ఏం చేసుకోలేరు.
అప్పుడు
అప్పుడు నేను సహాయం వస్తాను.
నాయనా ఆ మాట అన్నావు చాలరా, మండే అగ్నిగోళంలా మండిపోతున్నాను రా.
అందుకు
నువ్వు గ్యాస్ కాడికి పోయావంటే నీ నుంచి పక్షులు దూరంగా వెళ్ళిపోతాయి. దుమ్ దరర దుమ్ దరర దర దర. నువ్వు ఎదురు పడ్డావంటే అగ్నిగోళం మండిపోద్ది. టండర టండరరరర. వండుతులే తల్లే, వండు. ఏం కూర చేసి పెడతావు ఒకవేళ వండితే నాకు?
మటన్.
నాన్నకి మటన్. ఒక స్టార్టింగే మటన్ అంట, కన్నీళ్ళు కారిపోతున్నాయి నాకు. స్టార్టింగే మటన్ అంట తనుజమ్మ. నాకు వెజిటేబుల్ పెట్టినా అన్న, నాన్ వెజ్ వద్దులే.
వెజిటేబుల్ బిర్యానీ.
వెజిటేబుల్ బిర్యానీ. ఇంకా నాకు మాటలు లేవు, నేను పడుకుంటా ఇంకా సంతోషంతో. చింటెంకాయలు మేలుకోలేదు, చింటెంకాయలు మామూలుగా చెప్పదు. ఏమంటావు అమ్మ నా కోసం అంటే, నాకు వంట రాదు కదా, నేనేం పెట్టాలి నీకు అంటది. ఏ పెట్టావా, వేడి చేసావా?
పెట్టినా పొయ్యి మీద.
దేవుళ్ళు అందరికి మొక్కుతా ఉంది ఫ్రెండ్స్.
నొప్పులు పుడుతున్నాయి.
నేను వద్దు ఆ సిమెంట్ కాడికి వద్దు అని చెప్పిన.
నువ్వు ఒక్కడే మేలేం చేస్తావు?
ఏ సగం నాకు అప్పటికి
అప్పటికి నీకు నేను అందించాను నేను.
మర్చిపోయా, నా ప్రాజెక్ట్ చూపి రెడీ.
ఏ చేసావా?
అదిగో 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 బావ, అదిగో.
చూపించైతే మన వ్యూవర్స్కి సబ్స్క్రైబర్స్కి.
అప్పుడు చూపి.
తీసుకురా తీసుకురా అమ్మా. నాకు అసలు నడువులు పని చేయట్లేదు తండ్రి. ఫ్రెండ్స్ ఏదన్నా ఫ్రేమింగ్ మిస్ అయితే సారీ ఏమనుకోవద్దు. నేను కూర్చోలేకపోతున్నాను, అందుకోసం పడుకొని తీస్తున్న వీడియో, ఏమనుకోవద్దు. తనుజమ్మ ప్రాజెక్ట్ చేసింది. ఇక్కడ ఎవరో ఇద్దరు ఉన్నారు.
ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అబ్బాయిలు.
ఓహో, స్కూల్లో పాఠాలు వింటున్నారా?
ఇది ఒక టీచరు.
ఓకే, టీచర్ మేడం చూడలేదు నేను. టీచర్ పిల్లకాయల మొహాలు. చిన్ని తండ్రి నేను ఒరే కాటికి అంతలా పెట్టేసావు, కాటికి రెండు జడలు వేసావు ఆ పాపకే. ఒరే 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 ఒరే, ఆమె ఎవరా?
పెదవి చూడండి, పెదవి
అమ్మనుంటుందా శివరా? అంతలా బొట్టు పెట్టినావు.
పెదవి చూడండి ఒకసారి.
లిఫ్ట్కి ఆవంతరం కొడతారా? ఇది తిప్పు, ఈ పక్కన అబ్బాయి కనిపించలే అసలు. ఈయనేమో నేను అసలు ఆ బోర్డు సైడ్ చూస్తున్నాడా, బోర్డు కింద చూస్తున్నాడా? బంటు చింటూ
పొట్ట ఎక్కువ ఉంది అతనికి.
ఒరే నాయనో. టీచర్ అమ్మని చూపి ఇప్పుడు. బాబు మేడం బాగుంది మేడం, బాగా వేసారు.
ఇదిగో తోట, పూల తోట ఇక్కడ.
ఎక్కడ పూల తోట? పైకి పోయి పూలు నేల మీద పోస్తాయా?
ఇదిగో రెడీ.
ఏంటిది?
ఈ టీచర్, ఫార్మర్స్, డాక్టర్.
ఆహా, ప్రాజెక్ట్ ఇది
యాపిల్స్ బాగున్నాయి పండిపోయి.
Human
resource.
Resource. Okay. పిల్లకాయలు మటుకు భలే ఉన్నారమ్మ, భలే కూర్చోండారు వీళ్ళ. అట్టనే కూర్చోంటారు వాళ్ళు ఇంకా.
ఈ ప్రాజెక్ట్ 8 మంది కలిపి చేసాం. మెయిన్గా ఎవరెవరు డబ్బులు కూడా వేసుకున్నాం.
అవునా? ఆహా.
ఎవరెవరు బాగా చేశారంటే ఫస్ట్ నేను లీడర్, తర్వాత అనుష, తర్వాత కరిష్మా, తర్వాత దీతేజ, గోపిక, షైని.
ఆ, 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 ఆహా. ఓకే ఓకే. ఆ. ఆ? ఏందంట?
ఇంకొకటి నేను
సారీ ఫ్రెండ్స్, అప్పుడప్పుడు నాన్ సింక్లో డబ్బింగ్ వచ్చేస్తుంది.
నేను
చైతమ్మ అందరిలో పట్టుకో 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 పట్టుకో, తీసుకో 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 అంటుంటుంది. కాబెట్టుకున్నావా? సరే జాగ్రత్త పెట్టుకోతారు అది ప్రాజెక్టు. మళ్ళీ రేపు మార్నింగ్ అట్టే పట్టుకోవాలి రేపు మార్నింగ్ పోయేటప్పుడు.
దేవుడా,
ఇది తీసేసి
తబలాలు ఏముందా? టుమ్ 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 టుమ్
అందరు రోడ్డు మీద వాళ్ళ అది చూస్తారు, ఎవర్రా వీళ్ళు, ఈ బ్యాచ్ చూస్తారు వీళ్ళు.
స్కూల్ దాకా బాజా భజంత్రి వెళ్తావు, డుమ్ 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 అంట కొట్టుకుని పోదాం. బాగుందిరా ప్రాజెక్ట్ నీట్గా. ఏ అటం తగ్గింది నీకు?
ఏం తగ్గిందా?
ఆ నీళ్ళు గుట్ట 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 తాగి నువ్వు వేడి గిడి దేశం మీదకి వెళ్ళిపోద్ది అట్టే పరిగిస్తా.
తాగుతాను. ఏం దేశం మీదకి నేను బాత్రూమ్ 3 సార్లు పోయొచ్చు.
తాగు తాగు వాటర్ తాగు, గుట్ట గుట్ట తాగి. గోరువెచ్చంగా ఉన్నాయా? ఆ వేడితో పోతేనే మరీ కాగబెట్టుకుంటున్నావు అవి.
అత్త వేడి వేడిగా తాగుతా. మరీ అంటే ఒక రకంగా ఉన్నాయి.
గోరువెచ్చంగా పెట్టుకోమంటే ఒళ్ళు పైన తోలుడు పెట్టేట్టు కాగబెట్టుకుంటుంది. ఏ
ఉడడి
ఒళ్ళంతా నొప్పులు ఉన్నాయి
పెడబాక తొడ మీద తల్లి.
ఉడడి చక్కెర వేసుకోలేదు.
నాకు. వేసుకున్నా.
వేసుకున్న దాంట్లో కొంచెం
మాకు కాగబెడితే ఎల్లో కలర్ వచ్చింది కదా, అట్లా లేవు, వాటర్ తెల్లగా ఉన్నాయి. అదిగో చూడు డాడీ,
చక్కెర వేసుకున్నా.
వేసుకుంది దాంట్లో.
మరంత తీపొద్దు.
మాకు వేసినప్పుడు ఎల్లో కలర్ వచ్చింది.
అవి గోరువెచ్చంగానే ఉన్నాయి కదా, గుట్ట గుట్ట తాగి
తాగలేప.
తిక్క తిక్కగా ఉన్నాయా?
మరీ ఎక్కువ తాగినట్టున్నావు నువ్వు, మరీ ఎక్కువ కాబెట్టినట్టున్నావు వాటరు.
అవును చాలా బాగా పెట్టింది నిండా.
పట్టుపక్క తల్లి కాదు అమ్మా మా ఆయన పెడితే పెట్టింది కానీ తొడ మీద సమ్మగా ఉంది తల్లి.
డాడీ వచ్చింది.
ఆ చేతిని కొద్దిగా మసాజ్ చేసి తల్లి, ఆ తొడకాడ, ఆ పిక్కలు, ఆ మీడియాలు.
పాప నా వల్ల.
అమ్మా తల్లి తల్లి నువ్వు తాగి ముందు, నువ్వు తాగి గుట్ట గుట్ట తాగి.
డాడీ మా ఫ్రెండ్ ఇది సేల్స్ 25 రూపీస్.
నువ్వు కొనుక్కున్నావా?
నాది కాదు, మా ఫ్రెండ్ కొనింది.
అరే మన ఇంట్లో ఉంది కదరా పాప, మా పాప దగ్గర తేవడం.
ఇది భలే కత్తిరిస్తుంది,
మన ఇంట్లో కత్తిరే.
ముద్దు కత్తిరిలాగుంది.
అరే నువ్వు వాడడం సరిగ్గా వాడటం లేదని.
బావా మన బ్లాక్ది బాగుంటుంది.
అది షార్ప్గా ఉంది.
డాడీ డాడీ సెంటిమెంట్ కత్తిరది.
ఇంకా మన ముక్కును కూడా కత్తిరించిద్ది అట్టుంది, ఇంకా షార్ప్.
ఈడ కూడా నొప్పి ఉందా నీకు? ఈడ కూడా నొప్పి ఉందా?
ఉమేష్ చైతన్య,
ఎందుకులే నా బాధ ఇప్పుడు, నీ బాధ చూడు, నా బాధ ఏం తగ్గుతుందిలే.
అటు నిద్రపో, అటు నిద్రపో.
పాప నీకు కూడా నొప్పులు వస్తున్నాయి.
ఏముంది కానీ అన్ని బాధలు ఇదొక బాధ. పడుకోరా మళ్ళీ స్కూల్ టైం అవుతుంది నీకు పొద్దున్నే.
నాకు నిద్ర రావట్లేదు,
నిద్ర రావట్లేదంటే మళ్ళీ ఎక్కువ జాములు లేపుతా నేను.
స్నానం చేయలేదు కాబట్టి నిద్ర రావట్లేదు.
ఒక్కరోజమ్మ ఇవాళ ఒక్కరోజు ఓపిక పట్టావంటే ఎండిపోద్ది మనం కట్టిన ఆ బంగ్లా ముందు స్లాపు.
నాకు నిద్రపోదామన్నా కూడా బాగలేదు. నేను వెళ్ళి బంగ్లాకి వెళ్ళేసిన కూడా తూరేసి తొక్కలేదు. ఇంకేం చేసేది, ఆ గోడ పట్టుకొని దూకాల్సి వచ్చింది.
ఓకే ఫ్రెండ్స్,
నాకు బాగలేదు, అందుకని నేనేం.
ఏం లేదులే, వేడి చేసింది పాపం. ఆ సిమెంట్ కాడికి వచ్చి అమ్మాయి పొద్దున్నే కొంది వచ్చింది, తగ్గిపోద్దులేండి. సరే ఓకే ఫ్రెండ్స్, అందరూ భోంచేసేయండి, పడుకోండి, ఓకేనా? రేపు మళ్ళీ ఇంకో వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. రేపు ఒకవేళ వీడియో చేయలేకపోవచ్చు నాకు తెలిసి, నాకు కొద్దిగా లోపల వైబ్రేషన్ వస్తుంది, ఓకేనా? ఒళ్ళు నొప్పులు కానీ లేకపోతే చేస్తాను, ఒళ్ళు నొప్పులు ఉంటే కొద్దిగా ఇబ్బంది ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? మళ్ళీ కలుద్దాం ఇంకో వ్లాగ్లో.
నీకు నొప్పులు పోతున్నాయా కాళ్ళు?
నాకు సరేలే. Okay friends, good night, sweet dreams.
Bye friends, good night friends.
Good night friends.
చేతిలో నిద్రపోతుంది ఫ్రెండ్స్, ఓకేనా? Bye friends.